ఈ దేశంలో పుట్టి, ఈ దేశంలో పెరిగి, ఈ దేశంలో సెలబ్రిటీలుగా తయారయ్యి, ఈ దేశంలో డబ్బు సంపాదించుకుని ఇప్పుడేమొచ్చేసి ఈ దేశం అసహ్యం వేసేస్తుంది చాలా మందికి. అందులో సైఫ్ అలీ ఖాన్ ఉన్నాడు, విరాట్ కోహ్లీ ఉన్నాడు, ఇప్పుడేమొచ్చేసి అజిత్, ఇంకా చాలా మంది ఉన్నారు ఈ యొక్క లిస్టులో. అజిత్ ఏమంటున్నాడంటే, మా అమ్మ మమ్మల్ని స్వాభిమానంతో పెంచింది, మా పనులు మేమే చేసుకుంటాము, కానీ భారతదేశంలో సినిమా వాళ్ళకి స్వేచ్ఛ ఉండదు, విపరీతమైనటువంటి క్రేజ్ ఉంటుంది. అయితే ఆ క్రేజ్ పక్కనే అసౌకర్యమైనటువంటి సంఘటనలు కూడా జరుగుతాయి. మేము స్వేచ్ఛగా ఎక్కడికి వెళ్ళలేము, ఎక్కడ తిరగలేము, ఎక్కడ ఏ పని చేయలేకపోతున్నాము, దానివల్ల ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నాము, మమ్మల్ని మాలాగా వదిలేయాలి, అనవసరమైనటువంటి ఆ క్రేజ్ కూడా ఇక్కడ వస్తుంది, హైప్ కూడా వస్తుంది, అలాగే జనాలు అనవసరంగా కూడా మమ్మల్ని కలవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు అంటూ అజిత్ అయితే మాట్లాడుతున్నాడు. అందుకే నేను దుబాయ్లో పౌరసత్వం తీసుకున్నాను, పైగా అక్కడ దుబాయ్లో కార్ రేసింగ్లు కూడా ఎక్కువ ఉంటాయి, అది కూడా నాకు ఇష్టమైనటువంటి ప్రొఫెషనల్ కాబట్టి నేను అక్కడ పౌరసత్వం తీసుకోవడానికి ప్రధాన కారణం అంటూ ఒక ఇంగ్లీష్ మీడియా ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఈ విషయాలు అయితే చెప్పాడు. నిజంగా నీకు ఈ దేశం మెయిన్ అజిత్ కేమొచ్చేసి సెలబ్రిటీ తత్వం వల్ల స్వేచ్ఛ లేదంటున్నాడు. మరి నిజంగా నీకు అంత స్వేచ్ఛ లేకపోతే ఇన్ని రోజులు ఏం చేసావు, ఇప్పటి వరకు ఏం చేసావు? ఈ రోజు నుంచే నీ వెనకాల పడుతున్నారా? నీ మొదటి సినిమా హిట్ అయినప్పటి నుంచే కదా నీ వెనకాల పడుతున్నారు జనాలు. అరే రే ఇది కరెక్ట్ కాదు, నేను అసలు సినిమా హీరోగానే ఉండను, నేను సినిమా హీరోగా ఉంటే ఇలా సెలబ్రిటీ తత్వంగా ఉండి ఇలా నన్ను జనాలు హింసిస్తారు అని నువ్వు అప్పుడే కార్ రేసింగ్లకు వెళ్ళిపోవచ్చుగా. అలాగే వెళ్ళరు. ఇప్పుడు డబ్బులు సంపాదించిన తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి లోపాలన్నీ వీళ్ళకి కనిపిస్తాయి. నిజంగా ఈ దేశం మీద ప్రేమ ఉంటే మీరు ఈ దేశాన్ని మార్చండి, అభిమానులు మార్చండి. సినిమా హీరోలు అంటే గొప్పోళ్ళేం కాదు, మీలాగా ఒకసారి అమ్మక పుడతారు, పది పది సార్లు పుట్టరు. ఇష్టం వచ్చినట్లుగా మీరు కరూరు సంఘటన లాంటి విషయాలకు వచ్చేసి చావకండి, మేము మనుషులమే నీ రోడ్డు మీదకి వచ్చి నీ అభిమానులు పిలిపించి మాట్లాడు. పదే పదే జనాల్లో కనిపిస్తుంటే మీ మీద ఆసక్తి తగ్గిపోతూ ఉంటది ప్రజలకు కూడా. అలాగే ఈ దేశం నీట్గా ఉండడం కోసం, ఈ దేశం మంచిగా ఉండడం కోసం, అలాగే వాళ్ళని ఉపాధి ఉద్యోగ అవకాశాల కోసం తిప్పడానికి కూడా మీరు ప్రయత్నాలు చేయండి. విరాట్ కోహ్లీకి ఈ దేశం మురికిగా ఉంటుందట, ఈ దేశం ఎక్కడికక్కడ చెత్త ఉంటుందట. మరి నీ అభిమానులకు పిలుపునివ్వచ్చుగా, ఒక వంద కోట్లు, యాభై కోట్లు, అరవై కోట్లు తీయొచ్చుగా. ప్రభుత్వాల గురించి కూడా మీరు మాట్లాడొచ్చుగా. చెత్త ఉంటుంది, ప్రపంచంలో ఎక్కడా లేని చెత్త మన దేశంలోనే ఉంటుందని కేంద్ర ప్రభుత్వానికి లేదా రాష్ట్ర ప్రభుత్వాలకి ధైర్యంగా చెప్పొచ్చుగా. మీ అభిమానులకు పిలుపునివ్వచ్చుగా, మీరు రోడ్ల మీదకి రావచ్చుగా. రోజుకు ఒక గంట మీరు పరిశుభ్రతం చేస్తే, ఒక సంవత్సరం చేస్తే చాలు, మిగతా సంవత్సరాలంతా అభిమానులు అందరిలో మార్పు వస్తుంది. ఫోటోలకి ఫోజులు కాకుండా చిత్తశుద్ధితో మీరు ఈ దేశం మారాలని కోరుకుంటే మీరు ఆ పని చేయొచ్చుగా విరాట్ కోహ్లీ. ఇప్పుడు మీరు ఇంత పెద్ద సెలబ్రిటీ అయిపోయిన తర్వాత, మీకు వందల వేల కోట్లు వచ్చేసిన తర్వాత ఈ దేశం మీద అభిమానం పోయింది, ఈ దేశం చెత్తగా కనిపిస్తుందా? ఇక సైఫ్ అలీ ఖాన్ అయితే ఎనిమిది వందల కోట్ల రూపాయలతో ఆస్తులు కొని ఆ ఆస్తుల మధ్య ఇల్లు కట్టాడు ఖతార్లో. ఆయన కూడా అక్కడికి వెళ్ళిపోవడానికి ఇది చూస్తున్నాడు. సరే, ఆయన వెళ్ళిపోవచ్చు, వాళ్ళకి మొదటి నుంచి అదంటే ఇష్టం. మీరేమొచ్చి ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో పెరిగి ఇంత చేసి ఇప్పుడు దేశం మీద అసహ్యం వేసేస్తుంది. మార్చాలి కదా మీరు దేశాన్ని. దేశం దాటి వెళ్ళిపోవడం ఎందుకు? అంటే సెలబ్రిటీ తత్వం ఎంజాయ్ చేస్తారు, డబ్బు ఎంజాయ్ చేస్తారు, దేశాన్ని ఎంజాయ్ చేస్తారు, క్రికెట్ టీములు తిరిగి తిరిగి, షూటింగ్ల కోసం తిరిగి తిరిగి ఇప్పుడు మీకు అసహ్యం వేసేస్తుంది. ఆ డబ్బు మాత్రం కావాలి, భారతదేశం ప్రజల యొక్క డబ్బు కావాలి, ఆ సెలబ్రిటీ తత్వం కావాలి, కానీ భారతదేశం మాత్రం మీకొద్దు. మీరు సంపాదించిన డబ్బు విదేశాల్లో ఖర్చు పెడతారు, విదేశాల్లో ట్యాక్సీలు కడతారు, కానీ ఈ దేశంలో మాత్రం మీకు ట్యాక్సీలు కట్టడానికి నొప్పి. ఆ పెట్టుబడి అయితే ఇక్కడే పెట్టుబడి పెట్టవచ్చుగా. మీరు ఇక్కడ వందల ఎకరాలు కొంటున్నారుగా, మధ్యలో ఇల్లులు కట్టుకోవచ్చుగా, ప్రశాంతంగా ఉంటున్నారుగా మంచిగా. ఆ బయట దేశాలకు కట్టే ట్యాక్స్ ఏదో ఆ వంద కోట్లు రెండు వందల కోట్లు ఇక్కడ పెట్టి ఇక్కడ పరిశుభ్రతను లేకపోతే ఒక కంపెనీని స్థాపించి లేకపోతే మీ అభిమానుల కోసం ఏదైనా చేసి, ఒరే నాయన మీరు మనుషులుగా మారంటారా, పిచ్చోళ్ళ బయటికి వెళ్ళకండి ఎక్కడ పడితే అక్కడికి. ఒక సినిమా హీరో వస్తే పరి పారిపోతుంటారు, ఒక హీరోయిన్ వస్తే పారిపోతుంటారు, ఒక సోషల్ మీడియాలో ఎవడైనా ఫేమస్ అయితే పారిపోతుంటారు. మీకేం బుద్ధి బుర్ర జ్ఞానం మంచి మర్యాద ఏం లేదా? మీ అమ్మనాన్నలు మీకేం చెప్పలేదా? మీ అమ్మనాన్నల కంటే మీకు సూపర్ స్టార్లు ఉంటారా అని ఇలాంటి వ్యాఖ్యలు చెప్పి వాళ్ళని మార్చొచ్చు కదా. అంటే ప్రతి ఒక్కరూ నీతులు చెప్పడం, దేశం దాటిపోయి వెళ్ళినటువంటి ప్రతి ఒక్కరు నీతులే చెప్తాడు ఇప్పుడు.